ఫ్రెండ్స్, అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్, ఎలివేషన్ డిజైన్స్ మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఉపయోగపడే మీ బిజినెస్ ప్రయత్నం కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇరవై మూడు ఫీట్ల వెడల్పు, ముప్పై ఎనిమిది ఫీట్ల పొడుగు, ఇది వచ్చేసి మనకి south facing duplex house plan. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనేది సింగిల్ బెడ్రూమ్ పార్కింగ్ రావడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ వచ్చే అవకాశం ఉన్నది. సిట్అవుట్ లెక్క పార్కింగ్ ని యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి డైమెన్షన్ కనుక మనం డూప్లెక్స్ వేసుకుంటే కనుక మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. మనం ఎస్టిమేషన్ అనేది ఒక ఫ్లోర్కి ఎస్టిమేషన్ జరిగింది. వచ్చిన అమౌంట్ మనం డబల్ చేస్తే కనుక మనకి డూప్లెక్స్ హౌస్ కాస్ట్ వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై మూడు ముప్పై ఎనిమిది తొంభై ఏడు గజాలు వస్తుంది. ఎస్ఎఫ్టీలో కన్వర్ట్ చేస్తే ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎస్ఎఫ్టీ వస్తుంది. మన సెట్ పై ఎక్కడ వదలలేదు. ఈ ఎనిమిది వందల డెబ్బై నాలుగు స్క్వేర్ ఫీట్లోనే కాస్ట్ ఎస్టిమేట్ జరుగుతుంది. ఫస్ట్ సిమెంట్ వచ్చేసి మనకి ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ స్టీల్ వచ్చేసి రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇసుక వచ్చేసి ఒక లక్ష పంతొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి రోబో శాండ్ వచ్చేసి ఒక పదిహేను వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి కంకర వచ్చేసి ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన బేస్మెంట్ రాయి వచ్చేసి లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ ఇరవై రెండు వేల ఒక వంద రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఇటుకలు వచ్చేసి ఒక లక్ష పదివేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుంటే కనుక ఒక లక్ష ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఫ్లోరింగ్ టైల్స్ అయినా మార్బుల్స్ అయినా కానీ ఒక అరవై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అనేది ఒక లక్ష పదివేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది ఒక నలభై వేల ఐదు వందల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ అనేది ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది ఒక ఇరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన పెయింటింగ్ అనేది మెటీరియల్ కాస్ట్ లేబర్ కాస్ట్ అనేది ఒక తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఈ ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎస్ఎఫ్టీ ఒక ఎస్ఎఫ్టీ కానీ మూడు వందల యాభై రూపాయలు అయితే మనం యాడ్ చేయడం జరిగింది. మొత్తం వచ్చేసి మూడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. నెక్స్ట్ మనకి గుంత చేయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక ముప్పై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ముప్పై తొమ్మిది వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన కార్పెంటర్ వర్క్ అనేది ఒక ఇరవై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మనకి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్ అనేది ఒక నలభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ మన ఫ్లోరింగ్, బాత్రూమ్ టైల్స్ వేయడానికి ముప్పై ఐదు వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్గా లేబర్ కాస్ట్ మొత్తం వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వరకు అవుతుందన్నమాట. అదేవిధంగా మెటీరియల్ కాస్ట్ వచ్చేసి పద్నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా టోటల్ కాస్ట్ చూసుకుంటే కనుక పంతొమ్మిది లక్షల యాభై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా అమౌంట్ మనం టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ లేదా లేబర్ కాస్ట్ అయినా కానీ ఒక లక్ష తొంభై ఐదు వేల నూట డెబ్బై ఐదు రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. మొత్తం బిల్లింగ్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష నలభై ఆరు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల వరకు అవుతుందన్నమాట. ఇది మనకి డూప్లెక్స్ కాబట్టి రెండు స్లాబ్లు ఒకటేసారి రెడీ చేస్తాం కాబట్టి మీ ఖర్చు అనేది ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.